కొబ్బరి పచ్చడి తిని తిని ఇసుకొచ్చిందా? అయితే ఒకసారి ఇలా చేసేయండి. నాకులాగా పులుపు పిచ్చోళ్ళనుకో ఈ పచ్చడికి పిచ్చ పిచ్చగా ఫ్యాన్స్ అయిపోతారు. అంత బాగుంటుంది మరి దీని టేస్ట్. పచ్చడి చేయాలంటే ముందు పచ్చిమిరకాయలు వేపుకోవాలి కదా, అందుకే ముందుగా పొయ్యి మీద మూకుడెట్టి కొద్దిగా నూనె వేసి నాలుగు పచ్చిమిరకాయలు వేసి అటు ఇటు వేపేసి మూకుట్లోంచి జాగ్రత్తగా తీసుకుని జార్లో వేసేసుకోవాలి. కాస్త అంత ఎక్కికడ దిగికడ జాగ్రత్త అండోయ్, అటు ఇటు అయ్యి కిందకి జారనివ్వకండి. నేను ఇక్కడ మీకు కొబ్బరికాయల ముక్కలు గట్టా కోయడం ఏం చూపించలేదు, ముందే కోసేసి జార్లో వేసాను. జార్లో పచ్చిమిరకాయలు వేసాక జీలకర్ర, ఉప్పు, ఎల్లుల్లిపాయ రేకలు కూడా వేసి మూతెట్టి మిక్సీ పట్టేసుకోవాలి. అసలేంది చెప్పడం మర్చిపోయాను, కొబ్బరికాయలతో పాటు అరబద్ద మామిడికాయ ముక్క కూడా కోసి ముందే వేసేసుకున్నాను.
ఇప్పుడు మామిడికాయలు ఎక్కడ దొరుకుతాయి మెంటల్ పిల్ల అంటారేమో.
ఇప్పుడు మామిడికాయలకి సీజన్ ఏముందండి, ఎప్పుడు కావాలితే అప్పుడు మార్కెట్లో అవైలబుల్గానే ఉంటున్నాయి కదా.
కాకపోతే ఇప్పుడు దొరికే పున్నాసకాయలు పులుపు గట్రా కాస్తంత తక్కువ ఉంటాయి, చూసుకుని వేసుకోవాలి.
మన పచ్చట్లు అయితే అన్నీ సరిగ్గానే సరిపోయినాయి. ఇంకా ఆలస్యం ఎందుకు, మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు చెప్పండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దామే. బాయ్.